నేడు జిల్లా కలెక్టర్లతో సమావేశమయ్యారు ముఖ్యమంత్రి చంద్రబాబు. అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరైనా నిత్య విద్యార్థిగానే ఉండాలని, నిరంతరం వివిధ అంశాలను తెలుసుకుంటూ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని తెలిపారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు.
నేను ఎప్పుడు కూడా మీకు ఒక మాట చెప్పాను, ఈ ప్రభుత్వం మొట్టమొదటి సంక్షేమం. మేము ఎన్నికల్లో చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం, సూపర్ 6 అమలు చేస్తామని. ఈరోజు మీరు ఒకసారి చూస్తే రెట్రాస్పెక్ట్ ఎఫెక్టివ్ గా పెన్షన్లు ఇచ్చాం, 4,000, 6,000, 10,000, 15,000. అక్కడి నుంచి ప్రతి నెల మొదటి తారీఖున ఇస్తున్నాం. పేదల సేవలో మన అందరం పోయి కూడా మళ్ళా ఇస్తున్నాం, అంటే రీఎన్ఫోర్స్ చేయడానికి మళ్ళీ చేస్తున్నాం. ఒకప్పుడు జీతాలు గాని ఉద్యోగస్తులకు పెన్షన్లు గాని ఇవ్వలేని పరిస్థితి ఉంటే ఈ రోజు అవి రెండు కూడా రెగ్యులేట్ చేసి మొదటి తారీఖున అవసరమైతే ఆ రోజు హాలిడే అయితే వన్ డే ఇన్ అడ్వాన్స్ ఇస్తున్నాం. రెండో ప్రోగ్రామ్ మీరు చూస్తే తల్లికి వందనం, దాన్ని కూడా అందరికి, ఇద్దరు పిల్లలుంటే ఇద్దరు పిల్లలకి, అందరికి ముగ్గురుంటే కొంతమంది 6 మంది 7 మంది వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. భవిష్యత్తులో నాకు అనిపించింది వాళ్లే ఈ దేశ భక్తులుగా తయారవుతారు, ఎందుకంటే పాపులేషన్ తగ్గిపోతా ఉంది. ఇప్పుడు మామూలుగా మనం పాపులేషన్ మేనేజ్మెంట్ మాట్లాడుతున్నాం, ఎక్కువ మంది మినిమం 3 చిల్డ్రన్ 2 చిల్డ్రన్ మాట్లాడుతున్నాం, దానికి ఇది ఉపయోగపడే పరిస్థితి వస్తుంది. ఇంకొక పక్క అన్నదాత సుఖీభవ రెండో ఇన్స్టాల్మెంట్ కూడా ఇచ్చాం. అక్కడి నుంచి వాళ్ళు కూడా మోటివేట్ చేసి ఇంకా కొన్ని సమస్యలు నేను మాట్లాడుతాను, దాన్ని కూడా జయప్రదం చేశాం. దీపం 2 గాని, అదే మరి స్త్రీ శక్తి గాని, ఇది కాకుండా మెగా డిఎస్సి, నిన్న కానిస్టేబుల్స్, ఇవి అదర్ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేసి.